Hey guys, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? I hope అందరూ చాలా బాగున్నారు అనుకుంటున్నా. సో ఆఫ్టర్ లాంగ్ టైం తర్వాత నేను మళ్ళీ వ్లాగ్లోకి వచ్చిన భయ్య. సో స్టోరీ ఏమైందంటే, నేను మా వాళ్ళు లేడు, నేను ఒక్కనే ఉన్నా. సో నా పని మధ్యాహ్నం కల్లా అయిపోతుంది, నేను ఫ్రీ అవుతా, వీడియోలు చేసుకోవచ్చు అనుకున్నా. కానీ ఏ ముహూర్తాన వీడియో చేసి అప్లోడ్ చేసిందో దాని తర్వాత నుండి నన్ను పొద్దున సాయంత్రం గట్టిగా అంటే గట్టి చేసుకున్నారు బాగుంది. నాకు అసలు ఏం అర్థం కాలేదు, ఏంట్రా ఇది అనుకున్నా. అరే నేను ప్రశాంతంగా వీడియోలు చేసుకోవచ్చు, అంత మంచి ఛాన్స్ దొరుకుతుంది అనుకున్నాలే, కానీ స్టోరీ మొత్తం రివర్స్ అయిపోయింది. ఎట్లా అంటే మనకి ఈడ మధ్యాహ్నం వరకు పని ఉంటుంది, పని అయిపోయేటితోటి ఒక పది నిమిషాలు ఒక గంట గంట రెస్ట్ అన్నమాట మనకి. ఆ గంట తర్వాత ఇంకోటి వస్తాడు, ఎవడో ఒకడు ఫోన్ చేస్తాడు, ఫామ్ హౌస్కి వెళ్ళాలా చలో అంటాడు. ఇంకేమంటాం మనం, సర్లే అని చెప్పి మళ్ళీ వాడితో పాటు ఫామ్ హౌస్ పోవడం, మళ్ళీ వాడితో పాటు పోయి అంతా ఆడ పని అంతా ఉడగొట్టుకొని మళ్ళీ వచ్చేసరికి పదకొండో పన్నెండో అవుతుంది. ఇక మనం అంతా చేసిన తర్వాత ఇక ఉంటామా, అలిసిపోతాం. ఇక అట్లా అని చెప్పి మనం పడుకోవడం అవుతుంది అనమాట. అసలు వీడియోలోకి కొంచెం అంటే కొంచెం కూడా గ్యాప్ దొరకట్లేదు మనకి. మా భానుప్రీతం ఏమో చాలా అంటే చాలా కష్టపడి తీస్తా ఉండే వీడియోలు, అసలు వాడికి అలవాటే లేదు కొంచెం కూడా. కానీ ఇక మనం వదులుతామా, లండన్ పోయినాక వదులుతామా, ఏదో ఒకటి చేయరా బాబు అని చెప్పి సావా దొబ్బితే ఏదో చేస్తాను. వాడి ప్రయత్నం అయితే వాడు బెస్ట్ ఇస్తాడు అనుకోండి, వాడిది వాడు. సో ఇప్పుడు స్టోరీలో మనం ఏడికి వచ్చినాం తెలుసా, సుక్వాక్ దగ్గరికి వచ్చేసినాం మళ్ళీ. ఈడున్నారు బ్రో, నేను ఇంతకుముందు వచ్చినప్పుడు ఏదో లైట్గా ఉందిలే కానీ ఎట్లున్నారు తెలుసా జనాలు, పిచ్చ అంటే పిచ్చ, మొత్తం కుప్పలే. ఈడేడో వదిలింది డ్యాము. నాకు అసలు వీడియో ఏడ తీయాలో కూడా అర్థం కాలేదన్నమాట. కానీ మెల్లగా గ్యాప్ సెట్ చేసుకొని ఒక ఖాళీ ప్లేస్, ఎవ్వరు లేని ప్లేస్ సెట్ చేసుకొని ఇట్లా ఇంట్రో స్టార్ట్ చేసిన. ట్రై చేద్దాం, గుంపులో గోవింద వీడియో తీయడానికి అయితే ట్రై చేద్దాం. కానీ ఓ చిన్న భయం కూడా ఉంది, కొంచెం జాగ్రత్తగా కూడా ఉండాలి. Let's go. So అసలు మనం ఈ సుక్వాకి మళ్ళీ రావడానికి కారణం ఏంటి తెలుసా, మ్యూజియం ఉంది ఈడ అన్నాడు. నేను ఆ మ్యూజియం చూడడానికి వచ్చినా, కానీ అసలు హైలైట్ జోక్ ఏంటిదంటే మ్యూజియం ఏంటిదో నాకు తెలియదు. ఇంకేం చేద్దాం, చాలా తిరిగి తిరిగి బోర్ కొడుతుంది, ఈడ వీడియో కూడా తీసుకునేటట్లేదు అని చెప్పి సైలెంట్గా బోట్ ఎక్కిన అనమాట. ఈడ ఆగం ఆగం ఉంది, అనవసరంగా వచ్చిన అనిపిస్తుంది. మళ్ళీ దరిద్రానికి నేను వచ్చిన బోట్లో మొత్తం అందరూ డ్రింక్ చేసి ఉన్నారు. వీళ్ళు కూడా పిచ్చి పిచ్చి చేస్తారు, అంతా తాగున్నారు వీళ్ళంతా. ఏం చేద్దాం బ్రో, మనకి దరిద్రం కూడా ఎట్లా అంటే పక్కనే తిరుగుతూ ఉంటుంది. సరే నేను ఇది కొంచెం ప్రశాంతంగా ఉంది, మంచిగా సరదా అట్లా పోయొద్దాం అట్లా చల్లగాలికి అని చెప్పి ఎక్కిన. ఎక్కిన తర్వాత వీళ్ళు స్టార్ట్ చేసిర్రు. వీళ్ళ ముఖాలు చూస్తేనే అర్థమైపోయింది మనకు మొత్తం పిచ్చని. ఈడ చూడని అమ్మ జనాలు ఇంత మంది ఉన్నారంటే గాబరా గాబరా ఉంది మొత్తం. ఫ్లాష్ కూడా ఆఫ్ చేసి పడదొబ్బిన, ఎందుకంటే మనం ఫ్లాష్ ఆన్ చేస్తే అందరికి అర్థమవుతుంది మనం. వీళ్ళు ఏదో చేస్తారు ఈడ. ఎవరే అక్క మీరు? అమ్మతోడు ఈడ ఇలాంటివి కూడా ఉన్నాయా?
వెరీ గుడ్, వాళ్ళని చూడడానికి వీళ్ళందరూ వెరీ గుడ్. ఈ దొంగన వట్టగా వేసిన స్కెచ్ ఏంది తెలుసా భయ్య? ఒక నలుగురు లే నేపాల్ అమ్మాయిల్ని పట్టుకొని వచ్చిర్రు, బోట్లో పెట్టిర్రు, పాటలు పెట్టి డ్యాన్స్ చేపిస్తారు. ఇంకా ఆగుతారా? మొగరాయిళ్ళంతా కాపలా కూర్చొని చూస్తారు అనమాట, అట్రాక్ట్ చేయడానికి అట్లా సెట్ చేసి పెట్టిర్రు మొత్తం. ఓ పెద్ద పెద్ద స్కెచ్లే ఉన్నాయి ఈడ మొత్తం. మళ్ళీ ఈ క్రౌడ్ కూడా మొత్తం ఎక్కడున్నారు తెలుసా? ఆ ఒక్క బోటు దగ్గర ఉన్నారు. మళ్ళీ పక్కన అసలు ఒక్కడు అంటే ఒక్కడు కూడా లేడు. ఆ ఒక్క బోటు దగ్గర ఎట్లున్నారంటే ఏదో వరద బాధితులకి పులిహార పొట్లాలు పంచుతూ ఉంటే ఎట్లుంటారు గుంపు, అట్లున్నారన్నమాట. ఓ అమ్మా, ఈడ నాకు నిజం చెప్తాను, వ్లాగ్ తీయాలంటే చినిగి తర్వాత అవుతాను తెలుసా. ఎవడు ఎట్లా అని వచ్చి ఏమంటాడో అని అదొక భయం పట్టుకుంది. ఈ గులేరుగాళ్ళు ఈ రూల్ ఏందో అది పెట్టకపోతే ప్రశాంతంగా ఫ్రీగా చేసుకునేటోడిని. ఇంతకుముందు ప్రశాంతంగా ఏడ పడితే ఆడ కెమెరా ఇట్లా పెట్టి డైరెక్ట్ మాట్లాడుకుంటూ వెళ్ళిపోయేటోడిని. కానీ ఈడ మాట్లాడాలంటే గజ్జు గజ్జు అంటుంది. అంటే మాట్లాడడానికి భయం అని కాదు, కాకపోతే చుట్టుపక్కల నుండి ఎవడొచ్చి వ్లాగ్ ఎందుకు తీస్తానో నీకు తెలియదా అది ఇది అని చెప్పి మళ్ళీ ఏడేసుకుంటారా అని చెప్పి అదొక టెన్షన్ అన్నమాట. ఇటు చూడండి, ఇటు ఒక్కడంటే ఒక్కడు కూడా లేరు బ్రో. అంటే ఉన్నారు ఇట్లా ఏదో కూర్చొని ఉన్నారు. అక్కడ మాత్రం నిజంగా పులిహార పొట్లాల కోసం ఎదురు చూస్తున్నట్టే. ఎవడు కాల్ వస్తుంది. సో మనకి మొత్తానికి అయితే మ్యూజియం అడ్రస్ తెలిసింది, నైన్ ఓ క్లాక్కి క్లోజ్ అంట. వెళ్ళి చూద్దాం అసలు ఏముందో, let's try అసలు ఏముందో చూద్దామా అని. కానీ ఈడ అస్సలు నాకు ఒక విషయం అర్థం కాలే, మొత్తం ఈడ ఎందుకో తెలియదు కానీ మొత్తం నేపాల్ వాళ్ళే ఉన్నారు బ్రో. నాకు నిజంగా ఏ ఏం అర్థం కావట్లేదు. ఎట్లా అంటే ఇప్పుడు ఏదైనా జాతర జరుగుతుందంటే మొత్తం హిందూస్ ఎట్లుంటారు అట్లా ఈడ మొత్తం నేపాల్ వాళ్ళే ఉన్నారు. ఈ అమ్మ నాకు ఇది చూడండి, వీళ్ళంతా నేపాల్ వాళ్ళే, అంతా నేపాల్ వాళ్ళే అన్నమాట. నాకు ఎందుకో అర్థం కావట్లేదు ఇంతమంది అసలు మొత్తం ఒకటే దగ్గర. అంటే వీళ్ళది ఏమన్నా కోడ్ ఉందనుకుంటా, అంటే ఈ టైంకి అందరు ఇక్కడికి లా ఎట్లయినా రావాలి అని. అందుకేనేమో మొత్తం ఏంటి ఈ క్రౌడ్ ఏంటి. మామూలు లండన్ వీడియోస్లలో చూసినా నేను ఇట్లాంటి క్రౌడ్ మళ్ళీ ఇక్కడ చూస్తాను. ఇలా మధ్యలో ఎవడైనా నా ఫోన్ గుంజుకొని ఉరికితే నా పరిస్థితి ఏంది. కానీ ఇక్కడ ఖత్తర్లో ఇది ఒక ప్లస్ పాయింట్ అనమాట. దొంగతనాలు అంటే చాలా అంటే చాలా రేర్, అసలు జరగవు మ్యాక్స్ టు మ్యాక్స్. అక్కడ ఇక్కడ అదొకటి ప్లస్ పాయింట్. ఏంటి బ్రో మీదేమన్నా ఫెస్టివల్ ఉందా ఏంటి, నాకేం అర్థం కావట్లే. మొత్తం చూడండి వీళ్ళంతా అల్లే కత్తర కత్తర ఎత్తాలు మొత్తం. దీని ఎంట్రీ మాత్రం వేరే లెవెల్లో ఉంది. కొబ్బరి చెట్ల మధ్యలో నుండి, కొబ్బరి చెట్ల మధ్యలో నుండి, కొబ్బరి చెట్ల మధ్యలో నుండి.
సార్ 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 ఏంటి సార్ అది?
లోపలికి వెళ్ళి చూద్దాం అసలు దీని కథ ఏందో. ఇదేంది పిల్ల? నీ అమ్మ, నేను ఏదో బొమ్మ అనుకున్నా ఫస్ట్. ఎంట్రీ మాత్రం చాలా బాగుంది బ్రో. ఇప్పుడు లోపలికి వెళ్ళి చూద్దాం అసలు పంచాయతీ ఏంటిదో దీన్ని. సో ఇదే అనమాట దీని మెయిన్ ఎంట్రన్స్. సో దీన్ని కట్టిరు బ్రో, సముద్రం మధ్యలో కట్టిరు అనమాట. ఇటు చూడండి వాటర్, ఇది వేరే, దీనికి ఇది ఎంట్రన్స్. సో లోపల వీడియో తీయడానికి ఇస్తాడో లేదో తెలీదు, బట్ నా ట్రై అయితే నేను చేస్తా. ఒకవేళ వెళ్ళనిస్తే ఓకే, లేకపోతే మన దరిద్రం. మనకి ఇది అయ్యేదే అనమాట. మనకి ఇది రెగ్యులర్గా అలవాటు అయిపోయింది. దరిద్రం మామూలుగా లేదు అసలు. ఆరున్నరకే క్లోజ్ అంట. గులేరుగాడు వాడు ఒకడు బయట సెక్యూరిటీ గార్డ్ని అడిగితే వాడు ఏమన్నాడు, తొమ్మిది తొమ్మిదిన్నరకి క్లోజ్ అనుకుంటా అన్నాడు. సరే అని చెప్పి ఊపుకుంటా నేను వచ్చిన. వీడికి వచ్చి చూస్తే నాకు ఈ క్రౌడ్ని చూసి అర్థమైపోయింది మ్యాక్సిమం ఓపెన్లో ఉండదని. వెళ్ళి అడిగితే ఆరున్నరకే బందురా బాబు, ఇంటికి వెళ్ళి పడుకో అన్నాడు. ఓన్లే వచ్చినందుకు ఇదో ఎక్స్పీరియన్స్ అనమాట. బ్యాడ్ అయినా గుడ్ అయినా మనకు అదో ఎక్స్పీరియన్సే, మంచిదైనా చెడ్డదైనా. మంచిదైతే మనం మంచిగా ఎంజాయ్ చేస్తాం, బ్యాడ్ ఎక్స్పీరియన్స్ అనుకో నెక్స్ట్ టైం దానికి తగ్గట్టు సెట్ చేసుకొని వస్తాం. పొద్దుటి నుండి రూమ్లో వన్నా, నా బలుపు కూడా అంత ఇంత కాదు. పొద్దుటి నుండి రూమ్లో వన్నా, సాయంత్రం పూట తిరుగుదామని చెప్పి ఇక రిలాక్స్ అయ్యి సాయంత్రం బయలుదేరింది అనమాట. ఇట్లుంటుంది దరిద్రం. కానీ ఇక్కడ నుండి వ్యూ కూడా చాలా మంచిగా ఉంది తెలుసా. అంటే క్రౌడ్ కూడా ఎక్కువ లేదు. సో అంటే క్లోజ్ అయిపోయింది కాబట్టి క్రౌడ్ ఎక్కువ లేదు, మంచి ప్రశాంతంగా ఉంది, చల్లగా గాలి వస్తుంది, ఇలా మధ్యలో వాటర్ ఫాల్స్, ఇలా ఒక బ్యూటిఫుల్ వ్యూ. మంచి హైట్లో ఉన్నాం తెలుసా మనం. నైస్. సో ఇదన్నమాట స్టోరీ గాచారంతో. ఇవాళ మన గాచారం ఇలా ఇలా తగిలాడింది. <laughs> సో ఇదన్నమాట ఈ వీడియోలో ఎక్స్పీరియన్స్. దీంట్లో ఆల్మోస్ట్ మొత్తం నా దరిద్రమే కనిపించుంటుంది మీకు. కానీ ఏం చేస్తాం, ఇది ఒక ఎక్స్పీరియన్స్ అన్నమాట మనకి. అంటే నెక్స్ట్ టైం ఇంకా బెటర్గా చేయడానికి ఇది ఒక ఎక్స్పీరియన్స్. సో దీని నుండి నేను నేర్చుకున్నది ఇదన్నమాట. నెక్స్ట్ టైం అన్నీ క్లారిటీ కనుక్కొని ఎటైనా వెళ్తానంటే క్లారిటీ కనుక్కొని ముందే రెడీ అయ్యి ముందే ప్రిపేర్ చేసుకొని రావాలి. సో ఇది నాకు అర్థమైన విషయం. సో ఈ వ్లాగ్ని ఇక్కడితో ఎండ్ చేద్దాం అన్నమాట. మళ్ళీ ఇంట్రెస్టింగ్, ఈసారి మంచి ఇంట్రెస్టింగ్ వ్లాగ్తో కలుద్దాం. ఏమో నాకు తెలీదు, అంటే మేబీ టైం కొంచెం లేట్ కావచ్చేమో, ఎందుకంటే మనకి పని పని అని సావ దొబ్బిస్తారు. ఇక్కడ వంట చేసేటోడు వచ్చేంత వరకు నాకు రిలాక్స్ దొరకదన్నమాట. కానీ మధ్య మధ్యలో ట్రై చేద్దాం, గ్యాప్ క్రియేట్ చేద్దాం. సో నా బెస్ట్ నేను ట్రై చేస్తాను అన్నమాట. సో ఈ వీడియోని ఇక్కడితో క్లోజ్ చేద్దాం. మళ్ళీ వెళ్దాం నెక్స్ట్ వీడియోలో. అప్పటి వరకు బాయ్ బాయ్.